హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ చూడండి, చేపల వేపుడు అనమాట. చూసారు కదా, చక్కగా మంచి కలర్లో చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి. పీస్ చూడండి ఎంత బాగుందో కదా అసలుకి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మన ఈ చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చేసుకుందామా. ఈ చేపల వేపుడికైతే నేను ముందుగానే చేప ముక్కలను చూడండి, పసుపు సాల్ట్ ఒకటే వేసి ఆ రెండు మాత్రం వేసి కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి ఫ్రై బాగా అవుతుంది. కారం మసాలాలు మొత్తం పట్టించేసామనుకోండి ఫ్రై సరిగా అవ్వదు. అందుకే ముందు పసుపు ఉప్పు మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద అయితే ప్యాన్ అయితే పెట్టుకున్నాను కదా, పెట్టుకుందాము. అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకుందాము, సరిపడా ఆయిల్. మనం రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అనమాట. మనకి ఎన్ని పడతాయో మొత్తం ఫ్రై చేసేసుకుందాము. ఈ చేపలు అయితే మొత్తం వేసేసాను అనమాట. ప్యాన్ పెద్ద ప్యాన్ కాబట్టి అలాగే మనం కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకుంటూ ఫ్రై అయితే చేయాలన్నమాట. మనకి ఈ ఫ్రై అయ్యే లోపు ఏంటంటే మనకి ఫిష్ మసాలా కావాలి కదా ఫ్రైకి. ఆ మసాలాకైతే నేను ముందే రెడీ చేసి పెట్టాను ఈ మసాలాని. ఫిష్ మసాలా ఫ్రైకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక మనకి మనం ఎంత స్పైసీగా తింటామో అన్ని ఎండుమిరపకాయలు తీసుకోవాలన్నమాట. అలాగే కొంచెం వెల్లుల్లిపాయ, కొంచెం అల్లం అనమాట, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు అనమాట. దీన్నైతే నేను ఆల్రెడీ పేస్ట్ చేసి రెడీగా పెట్టాను. ఈ చేప ముక్కలను అయితే చక్కగా మనం టాస్ చేసుకుంటూ ఇలాగా మొత్తం ఇలాగే తిప్పుకోవాలన్నమాట. రెండో వైపు కూడా ఫ్రై అవ్వాలి కదా, అందుకే ఇలా చక్కగా తిప్పేసుకొని అలాగే మనం ఈ చేప ముక్కలను అయితే తిప్పేసుకున్నాం కదా. అలాగే మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఈ మసాలాని చక్కగా ఇలా కోటింగ్ చేసుకోవాలి.
ఈ పీసులన్నీ మళ్ళీ మనం మొత్తం తిరగేసుకోవాలన్నమాట. ఈ చేప ముక్కల్ని మనం మసాలా పూసాం కదా, చూసారు కదా, ఇలా మంచి కలర్లో ఫ్రై అవుతాయి. అప్పుడు మనం మసాలా అనేది కోటింగ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది అన్నమాట ఈ పీసు. చూసారు కదా, మొత్తం మళ్ళీ తిప్పుకున్నాం అనమాట. మళ్ళీ ఇటు సైడ్ కూడా మనం ఈ మసాలా అంతా చక్కగా కోటింగ్ వేసేసుకున్నాము. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి అన్నమాట ఈ చేప ముక్కలు. కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. చూసారు కదా, మన ఫ్రై అయితే fishfry అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగుందో చూడండి. తొందరగా ఫ్రై అయిపోయింది అనమాట. అలాగే సింపుల్గా ఆయిల్ తక్కువతో చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. బాయ్ అండి.